నమస్తే అండి, నేను Ratna pilla. Pak ప్రారంభించింది, భారత్ ముగిస్తుంది అన్నట్లుంది. ఇండియా ఉగ్రవాదం మీద పోరాటం చేస్తుంది, కానీ పాకిస్తాన్ ఇండియా మీద పోరాటం చేస్తుంది. రిలీజన్ మీద అభిమానం ఉండొచ్చు, కానీ మతోన్మాదం తలకెక్కి మత పిచ్చితో పోరాటం చేస్తుంది పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్కి బుద్ధి చెప్తున్న తరుణం ఇది. పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదం రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే అని నిరూపించుకుంటుంది. అందుకే భారత్ బుద్ధి చెప్తుంది. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏమన్నారు అనేది ఒకసారి చూసినట్లయితే మనందరికీ తెలుసు పెహల్గాం దాడి. సో ఆ దాడిలో ఆడపిల్లలకి చెప్పారు, వెళ్ళి మీ మోడీకి చెప్పండి అని. అదే ఆడబిడ్డలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన విషయాల్ని ప్రపంచానికే చెప్పారు. హిందూ మహిళ సింధూరం చెరిపేస్తే చెప్పుకో అన్నారు కదా, అదే ఈరోజు అదే ముస్లిం మహిళ రక్త సింధూరం దిద్దు మరీ వచ్చింది. అదే అఖండ భారతం అని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్తో పాటు ప్రపంచ దేశాలకి భారతదేశం నుంచి ఒక సంకేతం అందింది అని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మాకు పాకిస్తాన్ శత్రువు కాదు, పాకిస్తాన్లో ఉగ్రవాదులే మాకు శత్రువులు. పాకిస్తాన్ సైనికుల జోలికి కూడా మేము పోము, పాకిస్తాన్ పౌరుల జోలికి కూడా మేము వెళ్ళట్లేదు, పాకిస్తాన్తో యుద్ధం అనేది కూడా మేము కోరుకోవట్లేదు అని భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. కానీ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది కాబట్టి అక్కడ ఉన్న ఉగ్రవాద శిబిరాల్ని మేము ధ్వంసం చేస్తాం, అక్కడున్న ఉగ్రవాదుల్ని మేము హతమారుస్తాం అని ప్రపంచ దేశాలకి సంకేతం ఇచ్చింది భారత్. పాకిస్తాన్ బోర్డర్ దాటి సుమారుగా 50 కిలోమీటర్లు దాటి వెళ్ళి అటాక్ చేశారు. ఉగ్రవాద శిబిరాల్ని గుర్తించారు. పెహల్గా అటాక్ జరిగిన తర్వాత పాక్పై నిఘా పెట్టి ఏమేం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో తెలుసుకుని రిపోర్ట్ తెచ్చుకొని చాలా గోప్యంగా ఈ అటాక్ చేశారు. ఎక్కడ ప్రత్యర్థులకి వార్నింగ్ ఇవ్వలేదు, ఇది చేస్తాము అది చేస్తాము అన్న సంకేతాలు ఇవ్వలేదు, అనుమానం కలగలేదు. అంత గోప్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ని ప్రయోగించారు. భారత్ పాకిస్తాన్కి ఒకటే సందేశం ఇచ్చింది, మీ దేశంలో ఉన్న ఉగ్రవాదులు మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, వాళ్ళని అంతం చేయాలి, ఇదే టార్గెట్ తప్పించి ఎక్కడా సైనికుల్ని కవ్వించలేదు, యుద్ధానికి పాల్పడలేదు, పౌరుల జోలికి వెళ్ళలేదు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించకపోతే అసలు ఆపరేషన్ సింధూర్లో మరణించిన టెర్రరిస్టులకి వాళ్ళకి ఆర్మీ అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, వచ్చి వీడ్కోలు పలికారు. అంటే మనకు తెలుస్తుంది కదా, మనకు అర్థమవుతుంది కదా, రెండు వేరు వేరు కాదు, ఈ విషయంలో రెండు ఒకటే అని. అయితే సిగ్గుపడాల్సిన పాకిస్తాన్ బహిరంగంగానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అని చాలా స్పష్టంగా మనందరికీ కూడా అర్థమైంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే మన దేశంలో ఉన్న మానవతావాదులు కొంతమంది చాలా ట్వీట్లు చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. ఎంత బాధ కలుగుతుంది అంటే ఒక్కసారి ఆలోచించండి. కాశ్మీర్ అనేది ఒకప్పుడు వెళ్ళడానికే భయపడే రోజుల నుంచి ఈరోజు విహారయాత్రలకు వెళ్ళే సమయం వచ్చింది. సో అలా వెళ్ళిన టూరిస్ట్ని హిందువా ముస్లిమా అని తెలుసుకుని వాళ్ళ భార్య బిడ్డలు కళ్ళ ముందే చంపేస్తే అసలు వాళ్ళ బాధ ఎలాంటిది, వాళ్ళ ప్రాణం పోతుంది అన్న ఆ సిచ్యువేషన్లో వాళ్ళు అనుభవిస్తున్న మానసిక వేదన ఎలాంటిది. సో ఇది స్వయంగా జరిగింది కదా, మనందరం చూసాం కదా. కానీ ఇక్కడ మానవతావాదులు మాట్లాడుతున్నారంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఎంతవరకు సహనాన్ని భారత్ వహించాలి? మన ఇంటికి వచ్చి ఒకటికి 10 సార్లు ఎవరైనా అటాక్ చేస్తే మనం ఊరికనే ఉంటామా? ఊరికనే కూర్చోగలమా? సో యుద్ధంలో అక్కడ పాకిస్తాన్ వాళ్ళకి జరిగితే అక్కడ వాటర్ లేకుండా పోతుంది అని బాధపడుతూ చాలా మంది ట్వీట్లు పెట్టారు. అన్యాయం అంటూ ట్వీట్లు పెడుతున్నారు, అన్యాయం అంటూ మాట్లాడుతున్నారు. యుద్ధం వల్ల ఎకానమీ తగ్గిపోతుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడతాం, నష్టం వస్తుంది అని కూడా వీడియోలు పెడుతున్నారు. సో ఎంతవరకు సహనాన్ని భరించాలి? సుజాత అనే ఒక ఆవిడ శాతవాహన యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్గా పనిచేస్తూ కూడా ఆవిడ ఒక మాట ట్వీట్ రూపంలో చెప్పారు. ఏంటి అంటే, సింధూరం అంటే రక్త సింధూరం లాంటిదా? నేనేదో భక్తి పూజ శుభానికి సంకేతం అనుకున్నాను. యుద్ధాలు శకలాలు శవాలు మిగులుస్తాయా? శాంతి కాదా అంటూ పోస్ట్ పెట్టారు. ఒక ప్రొఫెసర్ అయి ఉండి విద్యాశాఖలో ఉండి ఇలాంటి మెసేజ్ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎంత దారుణమైన విషయం. మన వరకు వస్తే అప్పుడు తెలుస్తుందా బాధ అనేది ఏంటో? ఒకసారి ఆలోచించండి. బోర్డర్లో ఉండే సైనికులు మంచు కొండల్లో, అడవుల్లో, లోయల్లో, విపరీతమైన ఉష్ణోగ్రతల్లో, రహదారులే లేని ప్రాంతంలో మన కుటుంబాల కోసం వాళ్ళ కుటుంబాల్ని వదిలి మన ప్రాణాల కోసం వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెడుతున్నారు కదా. సో సహనం సహనం అంటూ ఎంత ఎదురు చూడాలి? వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కాదా? ఇలాంటి మానవతావాదులు కొంచెం ఆలోచించండి పోస్టులు పెట్టేటప్పుడు. యుద్ధం వల్ల మనం కూడా నష్టపోతాం, ఎంతో కొంత నష్టం అనేది మనకు ఉంది. కానీ ఉగ్రవాదాన్ని ఆపాలి కదా, ఉగ్రవాదాన్ని ఆపకుండా ఉంచేద్దామా? మానవతావాదులుగా ఒక్కటి కోరుకోండి, ఇదే పాక్తో చివరి యుద్ధం కావాలి అని. మరొకసారి పాకిస్తానే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ దేశంలో కూడా, ఏ దేశస్తులు కూడా మన వైపు చూడాలంటే భయపడాలి అని. ఉగ్రవాదంపై మన పోరాటాన్ని గుర్తించండి ఒకసారి. సామాన్య పౌరుల మీద కాదు మన పోరాటం అని మరొక్కసారి గ్రహించండి. నేల ఒలికిన నవవధువు సింధూరం ఆమె కార్చిన కన్నీటి బొట్టు అస్త్రమై ముష్కరుల పాలిట యమపాసమై శత్రువుల మోకలపై ఎదురెళుతుంది అని మనందరం గ్రహించాలి. నేల రాలిన ఆ భరత నారి యొక్క సింధూరం అని మనందరం గ్రహించాలి.